రంజాన్ మాసంలో ధార్మికంగా జీవించడం మహోన్నతమైనదని వక్త ముఫ్తీ మహమ్మద్ అయూబ్ అన్నారు. నంద్యాల మదీనా మసీదులో రంజాన్ మాస ఆధ్యాత్మిక ప్రవచనం కార్యక్రమం నిర్వహించారు. వక్త ముఫ్తీ మహమ్మద్ అయూబ్ రంజాన్ మాసపు ప్రాముఖ్యతను వివరించారు. రంజాన్ మాసంలో చేసే దాన ధర్మాలు, ఉపవాసాలు, నమాజులు 1000 మాసాల ఆచరణ కంటే మిన్నగా ప్రతిఫలం లభిస్తుందని తెలిపారు. త్యాగ నిరతితో పాటు దాన ధర్మాలు పేదలకు చేయాలన్నారు. కులమతాలకు అతీతంగా సాటి మనుషుల పట్ల ప్రేమతో, అభిమానంతో జీవించాలని పేర్కొన్నారు. జుబేర్ మాట్లాడుతూ రంజాన్ మాసంలో దైవారాధన, జకాత్, తరావీ నమాజులు తప్పనిసరిగా చేయాలన్నారు. కార్యక్రమంలో మసీద్ పెద్దలు యూనిస్ కరీముల్లా, అమర్ రిజ్వాన్, మహబూబ్ బాషా, సత్తార్, సుబాన్ గపూర్, చాంద్ పాషా పాల్గొన్నారు.
మేము ఈ సహరీ కార్యక్రమం 2007 నుంచి ఇప్పటిదాకా విజయవంతంగా చేస్తున్నాము. ఇక్కడి నుంచి కూడా మేము ఈ మసీదు ఉన్నంత వరకు, ఈ మసీదు తర్వాత నెక్స్ట్ తరం వచ్చేవాళ్ళు కూడా ఇదే విధంగా జరగాలని మేము దేవుని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి స్కూల్స్, కాలేజెస్, హాస్టల్స్ పిల్లలందరికీ మేము సహకరిస్తాము. వాళ్ళు మాకు సహకరిస్తే మేము కూడా వాళ్ళకు సమయానికి మేము సహరీకి ఇంతజాం చేస్తాము. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోరుతున్నాను.
ఇది మసీద్, మదీనా మసీద్ అండి. R&B guest house ఎదురుగా హైవే అతి దగ్గరలో ఉంది. 2006లో మేము సహర్ అంటే ఒక్క పొద్దు ఉదయము తెల్లవారుజామున 4 గంటలకు భోజనం చేసేదానికే సెహరీ అంటాము. ఆ టైంలో స్టూడెంట్స్ కానీ ఎవరికి కానీ సరైన భోజన వసతి దొరకదు. అందువలన మదీనా మసీదు వారు కమిటీ డిసైడ్ చేసినారు, స్టూడెంట్స్కు చాలా ఇబ్బంది ఉంటుంది, కానీ ఈ పక్క హైవేలో పోయే వారికి కూడా చాలా జోబు నిండా డబ్బులున్నా కూడా సరైన భోజనం దొరకదు. అందువలన ఆలోచించి 2006 సంవత్సరంలో ఈ సెహరీ ప్రోగ్రాము మొదలుపెట్టాము. దేవుని దయ మరియు కమిటీ వారి మా దయ మొత్తము ఇంతవరకు కూడా దిగ్విజయంగా జరుగుతున్నది. మరి ముఖ్యంగా మీడియా వారు, మరి పోలీస్ అధికారులు మరియు మున్సిపల్ అధికారులు ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం మాకు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మనశ్శాంతిగా మరియు దిగ్విజయంగా ఈ పండగ జరగాలని ఆ అల్లాను ప్రార్థిస్తూ, ఎవరైతే ఈ మా కమిటీకి మరియు ప్రతి ముస్లింకు సహాయ సహకారాలు అందిస్తారో వారికి అల్లా దీవెనలు ప్రతి ఒక్కరికి ఉంటాయని.
మనస్ఫూర్తిగా దువా చేస్తున్నాను.
वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, अभी चंद ही दिनों में जो है हमें रमज़ान में पहुंचने वाले हैं। अल्लाह ताला हमें इस रमज़ान की कदरदानी करने की तौफीक अता फरमा दे। अल्लाह ताला जो है रमज़ान के अंदर हर मुसलमान के लिए जो है अल्लाह ताला ने दो स्पेशल चीज़ें मनाया है। एक तो है रोज़ा और दूसरी तरावी। रोज़े के इंतज़ामात के एतबार से, रोज़े में सहरी के एतबार से किसी भाई को तकलीफ़ हो, किसी भाई को जो है किसी तरह से तकलीफ़ नहीं होने की वजह नहीं होना बोल के अल्हम्दुलिल्लाह हमारे यहाँ 2026 से जो है अल्लाह का शुक्र है, ये नंदियाल में बमला सदरम यह RMP guest opposite के अंदर जो है मदीना मस्जिद जो है, इस मस्जिद के अंदर इंशाअल्लाह हमें जो है 2026 से सहरी का इंतज़ाम करते हुए आ रहे। अल्लाह का शुक्र है, आज तक भी है ना आप लोगों की मदद से हमारी सहरी की कमेटी से जो है अल्लाह का शुक्र है, अल्लाह हमें जो है सहरी का इंतज़ाम चलाता हुआ आ रहा है। ये अल्लाह का शुक्र है। हर साथी से हमें एक ख्वाहिश करते हैं, जितने भी साथी आना चाहते हैं आकर जो है यहाँ सहरी कर सकते हैं। आने से पहले जो है हमारे बैनर के ऊपर जो नंबरात दिया गया है, इन नंबरात को जो फ़ोन कर कर इत्तला करे। अगर 10-15 से ज़्यादा आने हैं, 20, 25, 30 अगर आने वाले हैं, तो फिर ये साथियों से हमें गुजारिश करते हैं कि हमारे बैनर के ऊपर जो हमारे मुतवल्ली साहब का, हमारे यूनुस भाई का जो है, हमारे करीम भाई का जो नंबर दिया गया है, इस नंबर से जो है इनसे कॉन्ट्रैक्ट हो, ताकि जो है मनाने में सहूलत हो जावे, मनाने में सहूलत हो जावे। हमें 2006 से जो है अल्लाह का शुक्र है इस काम को चलाते हुए आ रहे। अल्लाह से उम्मीद है अब आइंदा भी हमें जो है इस क़यामत तक इस काम को जो है चलाते रहेंगे और चलते रहेंगे इंशाअल्लाह। हमारी हमारी नस्ल भी चलती रहेगी। इस मस्जिद में जो है हमेशा के लिए ये एक रास्ता है और हर साल भी जो इसको हमें करते रहेंगे। तो हर साथी से हमें एक दरख्वास्त करते हैं, जो हमारा ये हाईवे है, ये कड़पा करनूल का जो हाईवे है, और रात में जो है कोई होटल का इंतज़ाम भी नहीं होता। और इसी तरह जो है अक्सर जो है शांतिराम है, ये जो है RGM है, जो कॉलेजेस के बच्चे भी है, स्टूडेंट भी है। और इसी तरह जो हमारे पड़ोस में जो है एक लेडीज़ कॉलेज भी है, यहाँ से भी जो है बहुत सारे बच्चियाँ जो है तोशा भी लेकर जाते हैं। अल्लाह का शुक्र है, इन सारे लोगों का जो सोचते हुआ हमारी मदीना मस्जिद की कमेटी, हमारी सहरी की कमेटी है ना, ये सोच कर ये निज़ाम बना कर रखी रही है। आप तमाम हजरात से हमें गुजारिश करते हैं कि जो है हमारी जो है मदद करे और हमारी हर हर एतबार से हमारा साथ दे, आने जाने में, रहन सहन में जो है हर एतबार से साथ दे, तो फिर हमारा भी फ़ायदा होगा, आपका भी फ़ायदा होगा। आने वाले साथियों के लिए हर साथी को जो है किसी को आड़ा नहीं, जो सहरी का वक्त है उसी वक्त तक इंशाअल्लाह हमारे के लिए सहरी का इंतज़ाम चलता रहता है। अल्लाह ताला हम सबको जो है रमज़ान की कदरदानी करने की तौफीक अता फरमा दे। अल्लाह हमें इस रमज़ान को जो है सही मानन में पाने की तौफीक अता फरमा दे।
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల.
గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.